Welcome to Mega9 TV. నా పేరు రహీం. సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ రీసెంట్గా పాకిస్తాన్కు సంబంధించి చేసిన వ్యాఖ్యలు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ అయ్యాయి. ఈ కామెంట్స్పై బీజేపీ ఎమ్మెల్సీ Somu Veerraju తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. నారాయణ పాకిస్తాన్ వెళ్లిపోవాలని సంచలన వ్యాఖ్యలు చేశారు. నారాయణ పాకిస్తాన్పై యుద్ధం చేయొద్దు అంటే అర్థం ఏమిటని ఆయన ప్రశ్నించారు. దేశానికి వ్యతిరేకంగా మాట్లాడిన నారాయణను సిపిఐ పార్టీ నుంచి వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
పెహల్గాంలో జరిగినటువంటి దాడి మనం ఎవ్వరం కూడా మర్చిపోలేం. దీనిలో తప్పకుండా యుద్ధం చేయాలి అనేటువంటి ఒక ప్రవృత్తి, ఒక ఆలోచన ప్రతి భారతీయుడిలో ఏర్పడడం అనేది సహజం. ఒక ప్రతీకారం అనేది మన అందరిలో ఏర్పడింది. ఇలాంటి సందర్భంలో ప్రభుత్వం ఎవరైతే వాళ్ళ దాడులు ప్రజల మీద చేశారు, పైశాచికంగా చేశారు, ప్రజల మీద చేశారు, భారతీయులే కాదు మతాన్ని అడిగి కూడా వాళ్ళ రెచ్చగొట్టే ధోరణితో మన వాళ్ళని అనేక మందిని చంపారు. కానీ భారతదేశం మాత్రం కాశ్మీర్ ప్రజల్ని, పాకిస్తాన్ ప్రజల్ని ఇక్కడ మనం ఆలోచించవలసినటువంటి విషయం, తీవ్రవాదుల్ని తప్ప సింధూర్ యొక్క పోరాటంలో ఆ రోజు జరిగినటువంటి దాడిలో ఎవరైతే పైశాచికంగా ప్రవర్తించారో వారి మీద దాడి జరిగింది, వారిని టార్గెట్ చేయడం జరిగింది, సింధూర్ విజయవంతం అయ్యింది. ఇలాంటి సందర్భం మనం ఆలోచిస్తే ప్రభుత్వం ఎక్కడా గాడి తప్పటం లేదు, లయ తప్పడం లేదు. కానీ పాకిస్తాన్ వ్యవహరించే తీరును మనం గమనించినట్లయితే మన ప్రజలను ఇప్పటికి కూడా చంపుతున్నారు, బోర్డర్లో ఉన్నటువంటి ప్రజలను చంపుతున్నారు, దేశం మీద యుద్ధం చేసేటువంటి పరిస్థితిని క్రియేట్ చేస్తున్నారు, అనేక రాష్ట్రాల మీద దాడి చేస్తున్నారు. ఇది వాళ్ళ ప్రవృత్తి, పాకిస్తాన్ యొక్క ప్రవృత్తి. కానీ ఇలాంటి సందర్భంలో మనం ఆలోచిస్తే ఈ మధ్యకాలంలో ఒక పెద్ద ఆయన, భారతదేశ నాయకుడు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు నారాయణ గారు టెర్రరిస్టులను చంపండి కానీ యుద్ధం చెయ్యొద్దు అని సలహా ఇచ్చాడు. ఆయన ఎక్కడో ప్రెస్ మీట్లో మాట్లాడారు, టెర్రరిస్టులను చంపండి, యుద్ధం చేయకండి. టెర్రరిస్టులను చంపితే యుద్ధం చేసేటువంటి పాకిస్తాన్లో ఉన్నటువంటి సైనికులు కూడా అక్కడే నిలబడి ఉన్నారు. ఆ కార్యక్రమంలో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు. అసలు ఈయన కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడా? కమ్యూనిస్ట్ పార్టీ హోదాలోనే మాట్లాడాడా? కమ్యూనిస్ట్ పార్టీ బాధ్యతలోనే మాట్లాడాడా నారాయణ? నేను అడుగుతాను, మిమ్మల్ని పాకిస్తాన్ వెంటనే పంపించేయాలి, అక్కడ ప్రజలతో హాయిగా జీవించమని నేను కోరుతున్నాను నారాయణని. పాకిస్తాన్ వెళ్ళిపోవాలి నారాయణ, ఇక్కడ ఉండడానికి అర్హుడు కాదు. లేదా కమ్యూనిస్టులను అతను సస్పెండ్ చేయాలి, కమ్యూనిస్టులు జాతికి క్షమాపణ చెప్పాలి, కమ్యూనిస్ట్ పార్టీ దీని మీద ఆలోచన చేయాలని జాతీయ నాయకుడు కమ్యూనిస్ట్ పార్టీకి. దేశంలో ఇంత ఘోరం జరిగితే ప్రజలందరూ కూడా ఆవేశపడుతుంటే యుద్ధం చేయొద్దంటాడా? మనమందరం కూడా ప్రభుత్వం యుద్ధం చేయాలని ప్రజలు అనుకుంటూ ఉంటే టెర్రరిస్టులు చంపండి, యుద్ధం చేయొద్దంటే ఈయన కూడా ఏదైనా విదేశీ శక్తి? నాకు అనుమానం వస్తుంది. నారాయణ భారతదేశ ప్రభుత్వం తరపున మాట్లాడాడా? భారతదేశ ప్రజల తరపున మాట్లాడాడా? లేకపోతే ఈ దేశంలో విదేశ శక్తులతో చేతులు కలిపి మాట్లాడాడా నారాయణ అని నేను అడుగుతున్నా.